ఇవన్నీ నేను ఎనభై ఐదులో రాసినవి ఇవి.
హ్మ్.
ఎనభై ఐదు ఆ ప్రాంతంలో రాసినవి శివుడు.
ఇంత మంచి పాట విన్నాక మేము ఆగుతామా? ఇంకొక పాట అడుగుతాం.
లంపటాములోకి దిగి లబోది బోమనేటోణ్ణి లంబోదరుని తండ్రి రచ్చించారావయ్య నన్ను రచ్చించారావయ్య. కాసు కోసం నిమిష నిమిషం కాల భైరవుడయ్యేటోణ్ణి, కాసు కోసం నిమిష నిమిషం కాల భైరవుడయ్యేటోణ్ణి, ఏనుగెక్కే ఆశతోటి గానుగెద్దునయ్యేటోణ్ణి, లంపటాములోకి దిగి లబోది బోమనేటోణ్ణి లంబోదరుని తండ్రి రచ్చించారావయ్య నన్ను రచ్చించారావయ్య. తెలివినంత కొరివిసేసి తెరువులేక తిరిగేటోణ్ణి, తెలివినంత కొరివిసేసి తెరువులేక తిరిగేటోణ్ణి, తాపతాప జన్మమెత్తి పాపమెంతో చేసేటోణ్ణి, లంపటాములోకి దిగి లబోది బోమనేటోణ్ణి లంబోదరుని తండ్రి రచ్చించారావయ్య నన్ను రచ్చించారావయ్య. అగ్గిలాగా బతకనోణ్ణి బొగ్గులాంటి మనసు ఓణ్ణి, అగ్గిలాగా బతకనోణ్ణి బొగ్గులాంటి మనసు ఓణ్ణి, నిప్పు కన్ను ఇప్పి నువ్వు చూసినా ఏం గాని ఓణ్ణి, లంపటాములోకి దిగి లబోది బోమనేటోణ్ణి లంబోదరుని తండ్రి రచ్చించారావయ్య నన్ను రచ్చించారావయ్య.